అందరికీ ప్రైజ్ the lord. ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి ఒక వచనం గురించి చిన్న వివరణ ఇవ్వాలని ఆశతో మేము ముందుకు వస్తున్నాను. దయతో గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. అదేంటంటే, మరి అపొస్తలుడైన పౌలు 1 తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 5వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది: దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. For there is one God and one mediator between God and men, the man Christ Jesus. ప్రియమైన సహోదరుడా, సహోదరి, మరి దేవుళ్ళు దేవతల గురించి ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ భాగం ద్వారా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఇక్కడ చదువుకున్న భాగంలో దేవుడు ఒక్కడే అనే మాటను గమనించాలి. అదేలాగున ప్రపంచమంతట్లో ఎన్నో గ్రంథాలు ఉన్నప్పటికీ, ఎన్నో వివిధ రకాలైన గ్రంథాలు ఉన్నప్పటికీ కేవలం బైబిల్ను మాత్రమే పరిశుద్ధ గ్రంథముగా మరి పరిగణిస్తున్నారు. ఆ యొక్క తెలుగు బైబిల్ మీద కూడా రాయబడి ఉంటుంది పరిశుద్ధ గ్రంథం అని. ఇంగ్లీష్లో హోలీ బైబిల్ అని రాయబడి ఉంటుంది. కాబట్టి ప్రపంచమంతట్లో కూడా దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. ఆ మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు ఎలా ఉన్నాడో భూమి మీద మరి గ్రంథాలన్నింటిలో కూడా పరిశుద్ధమైన గ్రంథము బైబిల్ ఒక్కటే. అదేవిధంగా దేవుడు ఒక్కడే అని నేను ఎలా రూఢిగా చెప్పగలను అని అంటే, ప్రపంచమంతట్లో కూడా మరి సూర్యుడు ఒక్కడే ఉన్నాడు, చంద్రుడు ఒక్కడే ఉన్నాడు, మరి ఆకాశము ఒక్కటే ఉంటున్నది. మనం చూచే మనకు కనబడే ఆకాశం. మరి మనకి ఇక్కడ రాత్రి అయినప్పుడు వేరే దేశాల్లో పగలు ఉంటుంది, ఒకే సూర్యుడు. కాబట్టి ఇది ఎంతో చిన్న మరి సూక్ష్మంలో మోక్షంలాగా మనం ఆలోచిస్తే అర్థమయ్యే అంశముగా ఉంటున్నది. మన ఇష్టానుసారం మనము తెలియనప్పుడు ఏవేవో పూజించే వారముగా, వాటి వెంబడి పోయేవారముగా, మరి తెలియక మరి సృష్టిని ఆరాధించే వారముగా ఉంటున్నాం.
కాబట్టి ఈ సమయంలో ఈ చిన్న సత్యాన్ని నీవు గమనిస్తే నీవు మరి దేవునికి నరులకు మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు ఆయన ఒక్కడే దేవుడని, త్రియేక దేవుడని నువ్వు తెలుసుకోగలవు. ఆయనను పూజించి ఆరాధించగలవు. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టగలవు. దేవుని దీవెనలు పొందుకోగలవు. ప్రభువు అలాగున ఈ చిన్న యొక్క మర్మం ద్వారా నీ యొక్క జీవితాన్ని రక్షించి మార్చునుగాక. మరి ప్రభు చిత్తమైతే రేపటి నుండి తిరిగి నేను పరిశుద్ధ గ్రంథంలో నుండి, క్రొత్త నిబంధనలో నుండి యోహాను సువార్తలో 21 అధ్యాయాలు ఉంటున్నాయి. ప్రతిదినము ఒక అధ్యాయము చదువుతాను. మరి చదువు రానివారు, చదవడానికి అవకాశం లేనివారు మీకు ఇష్టమైతే ఆ యొక్క మరి భాగాలను యూట్యూబ్లో వినండి. మీకు నచ్చినట్లయితే మీ యొక్క శ్రేయోభిలాషులకు, బంధువులకు, స్నేహితులకు కూడా మరి వినమని మీరు వారికి షేర్ చేయండి. అలాగున దేవుని దీవెనలు కూడా పొందుకోనండి, ఆత్మీయ మేలులు కూడా పొందుకోనండి, మరి సత్యము తెలుసుకోనండి. యేసు ప్రభు నామంలో మరి ఒకసారి అందరికీ కూడా వందనాలు.